అమీర్ ఖాన్ ఏం చేసినా పర్ఫెక్షన్ కోసం కష్టపడతాడు. కథను నమ్మి క్యారెక్టర్ కోసం తన బాడీతో కబడ్డీ ఆడేస్తాడు. అలానే Hollywood movie Forrest Gump Hindi రీమేక్తో భారీ సాహసమే చేశాడు. మరి పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా సందడి చేసిందా, సైలెంట్ అయ్యిందా? Have you look.
Lal Singh Chadda మూవీతో ఈ వీక్ దండెత్తాడు ఆమీర్ ఖాన్. అద్వైత్ చందన్ తెరకెక్కించిన ఈ సినిమాలో కరీనా హీరోయిన్ గా నటిస్తే స్పెషల్ రోల్లో నాగచైతన్య కనిపించాడు. ఇక షారుఖ్ ఖాన్, సల్మాన్ ఖాన్ అతిథి పాత్రలు వేశారు. కిరణ్ రావుతో కలిసి ఆమీర్ నిర్మించిన ఈ చిత్రం మొత్తానికి చాలా వాయిదాల మధ్య ఇప్పటికి విడుదలైంది. లో ఐక్యూ ఉండే ఓ పిల్లాడి మంచి మనసు ఎలా క్రూరమైన వ్యక్తుల మనసు కరిగించింది. ఏం చెయ్యలేడు అనేంతగా అంతా హేళన చేసిన వ్యక్తే ఆర్మీలో అద్భుతాలు చేస్తే, ఎంత ఎదిగినా ఆశావాదిగా ప్రయాణం చేస్తే ఏదైనా జయించొచ్చనే ఫిలాసఫీతో తెరకెక్కింది ఈ మూవీ. మానసికంగా అందరిలా లేని ఓ వ్యక్తి మంచి మనసుతో తలుచుకుంటే మనల్ని వద్దనుకున్న వాళ్ళు కూడా మనల్ని ప్రేమిస్తారని తేల్చే emotional funny drama Lal Singh Chaddha. Hollywood movie Forrest Gump కి రీమేక్ గా వచ్చింది లాల్ సింగ్ చడ్డా. ఫారెస్ట్ గంప్ మూవీకి అప్పట్లో ఉత్తమ చిత్రం, నటుడు, దర్శకుడు, adapted screen play, visual effect ఇలా ఆస్కార్ల పంట పండింది. అలాంటి మూవీలో టామ్ హ్యాంక్స్ చేసిన పాత్రను రీమేక్ లో చేసిన ఆమీర్ భారీ రిస్కే చేశాడు. ఆ పాత్రలో పరకాయ ప్రవేశం చేసి మతి పోగొట్టాడు. లాల్ సింగ్ చడ్డాకి మంచి స్నేహితురాలిగా కరీనా కనిపించినా కొన్ని సీన్స్ లో నెగిటివ్ గా అనిపిస్తోంది. చివరికి కదిలిస్తోంది. నాగచైతన్య ఫస్ట్ టైం హిందీ మూవీతో మంచి మార్కులే కొట్టేశాడు. దక్షిణాది సోల్జర్ రోల్లో మైమరిపించాడు. అద్వైత చందన్ తన మేకింగ్ తో ఫారెస్ట్ గంప్ ఫీల్ ని మిస్ కాకుండా, సోల్ ని డ్యామేజ్ చేయకుండా లాల్ సింగ్ చడ్డాను తెరకెక్కించాడు. చిన్న చిన్న మార్పులతో మెప్పించాడు. మొత్తానికి లాల్ సింగ్ చడ్డాకి బాక్స్ ఆఫీస్ లో పాజిటివ్ టాకే వస్తోంది.